సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన సచినుడిగా ఈ రోజున నిరూపించుకోవడానికి అదొక అవకాశం. ఆయన టార్గెట్ చేస్తూ ఉన్నారు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని టార్గెట్ చేయడం, వాళ్ళ అబ్బాయిని టార్గెట్ చేయడం, మా పార్టీలో మెయిన్ క్యాడర్ అంతా టార్గెట్ చేస్తున్నారు. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క అలిగేషన్ పెట్టారు.
ఇప్పుడు మీరు అన్న మాట మళ్ళీ మీకు టార్గెట్ అవుతుంది చూడండి.
కానీ
ఇప్పుడు మీరు అన్న మాట స్వచ్ఛలుడే అని చెప్పేసి అన్నారు కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు కూడా అక్రమ కేసులను ఎందుకు స్వచ్ఛలుడు అయిపోయి బయటకు వచ్చేయచ్చు కదా కేసులు కొట్టించుకొని.
సార్ ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశారు, అవినీతి ద్వారా 1,00,000 కోట్లు సంపాదించారని ఏమైనా కోర్టులు ఎస్ కరెక్టే జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరుడు అని ఏమైనా ఎక్కడైనా స్టేట్మెంట్లు ఇచ్చినాయా? నాతో ఆ రకంగా ఏమైనా జడ్జిమెంట్ వచ్చిందా?
రా ఛార్జ్ షీట్లో పేర్లు ఉన్నాయి కదా సార్.
రాలేదు కదా. ఇప్పుడు సార్ ఇప్పుడు కూడా అడుగుతా ఉంది కదా కోర్టు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యవహారాల తాలూకా ఎవిడెన్స్ ఏమైనా ఉంటే సబ్మిట్ చేయండి,
అసలు ఎందుకు కోర్టుకు పోవటం లేదు అసలు?
చేయండి అన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద లేనిపోయిన ఆరోపణలు చేసినటువంటి టీడీపీ అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో కొంతమంది పెద్దలు ఈ రోజున ఎవిడెన్స్ చూపించలేక ఎందుకున్నారు మీరు? ఎందుకు ఆ ఎవిడెన్స్ మీరు చూపించలేకపోతూ ఉన్నారు? మేము ఒకటే చెప్తున్నాం సార్, ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చాలా క్రిస్టల్ క్లియర్ గా చెప్పారు. 1995లో నాకు ఏదైతే చట్టపరంగా నేను కొనుక్కున్నట్టు భూములు రిజిస్ట్రేషన్, పక్కా రిజిస్ట్రేషన్ భూములు ఏమైనా ఉన్నాయనుకోండి, వీళ్ళు చెప్తున్నట్టుగా ఏమైనా ఉన్నాయనుకోండి, మీ సర్వే ఉన్నా మీరు అధికారంలో మీరే కదా ఉన్నారు, అధికారంలో మీరుండి అదిగో ఇదిగో అని లబ్బదిబ్బని అడుస్తారంటండి.
అవును
ఆ సర్వే నెంబర్ కొడితే తెలిసిపోద్ది కదా ఎన్ని భూములు సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు మీద ఉన్నాయి, ఎన్ని భూములు
అవును. సర్వే నెంబర్ 1669 29 సబ్జెక్ట్ కరెక్షన్.
29
ఏమండి?
1629 69 ఉంది సబ్జెక్ట్ కరెక్షన్.
29 16.
29ఏనా? ఫిక్స్ చేశారు. మరి 1629లో ఆన్లైన్లో చెక్ చేస్తే ఎవరి పేరు మీద ఉంది ఏంటి, గతంలో ఎవరి పేరు మీద ఉండేది, మరి దానికి ట్యాక్స్ ఎవరు పే చేస్తున్నారు, అదంతా ఉంటుంది కదా ఇన్ఫర్మేషను.